Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రభుత్వ పరిపాలన మీద మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అలాగే జనాల మీద పడి ఏ విధంగా పీడించుకుని లా రేట్లు పెంచేసి అమౌంట్లు లాక్కున్నారో ప్రతి పేదవాడు కూడా ఈ ప్రభుత్వంలో సఫర్ అయ్యాం. రేషన్ కార్డులు తీసేస్తూ ఉన్నారు. ఏడు వందల ఎస్ఎఫ్టీ దాటితే ప్రతి ఇంట్లో పెన్షన్ తీసేసే పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అయితేమో ఐదు ఎకరాల్లో ఎక్కడ పోయినా విలాసవంతమైన భవనాలు ఉన్నాయి. పేదవాడికి ఏడు వందల ఎస్ఎఫ్టీ దాటితే పెన్షన్ తీసేయడం, రేషన్ కార్డు తీసేసేయడం. వన్స్ ఒకసారి రేషన్ కార్డు పోతే పెన్షన్తో పాటు ఆరోగ్యశ్రీ ఎలిజిబిలిటీ పోతూ ఉంది, వాళ్ళకి స్కూల్ ఫీజులు ఎలిజిబిలిటీ పోతూ ఉంది. అనేక రకాల ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్లో రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఆరు గ్యారంటీలు మేము ప్రతి హౌస్కి టచ్ చేసి చెబుతా ఉన్నాం. ఆ కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ పార్టీని రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో కనపడకుండా చేసే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈరోజు ఒక బేల్దారి మేస్త్రి కానీ ఒక ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలు, ఒక సామాన్య కుటుంబం, చిన్న కుటుంబం కూడా వెయ్యి నుంచి పదిహేను వందలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితి. అనేక రకాలుగా పేద ప్రజలు, అదే ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎలా కూడా సంక్షేమ కార్యక్రమాలు, అలాగే వాళ్ళకి రావాల్సిన నిధులు కానీ ఆ కమ్యూనిటీలకు రావడం లేదని అందరూ కూడా ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఓకే.
జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం.